హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. శారీ ఏమో ఇలా ఆరెంజ్ కలర్ షేడ్తో ఉంది, బ్లౌజ్ ఏమో ఇలా లైట్ కలర్ ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి పైపింగ్ని డిజైన్ చేయడం కోసం శారీలోంచి కొంచెం పీస్ అయితే తీసుకున్నాను. పైన పిక్ని షేర్ చేశాను కదా, సేమ్ ఇలానే డిజైన్ కావాలన్నారు. కానీ బ్యాక్ సైడ్ ఏమో హై నెక్ వద్దన్నారు. సమ్మర్ కదా, కాస్త ఇబ్బందిగా ఉంటుంది, స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది ఈ క్లయింట్కి. అందువల్ల బ్యాక్ సైడ్ హై నెక్ లేకుండా ఇలా ఓవర్లాప్ ఏమో ఫ్రంట్ సైడ్ ఇలా కావాలి, బ్యాక్ సైడ్ ఏమో హై నెక్ వద్దు, ఫ్రంట్ సైడ్ ఇలా ఓవర్లాప్ కావాలి అన్నారు. అందువల్ల నేను రెండు పిక్స్ని అయితే షేర్ చేశాను. తను కొంచెం ఏజ్డ్ అనమాట, చాలా డీసెంట్గా బ్లౌజెస్ వేసుకుంటారు. ఈ రెడ్ కలర్ పిక్ ఏమో బాగుంది, కానీ ఈ ఓవర్లాప్ దగ్గర ఇలా వేరే కలర్ వద్దు, ఇక్కడ బ్లాక్ కలర్ బ్లౌజ్ని చూసారా, ఇలా కావాలన్నారు. అందువల్ల బ్లాక్ కలర్ టైప్లోనే నెక్ దగ్గర అయితే ఓవర్లాప్ వస్తుంది, కానీ shoulder వచ్చేసి బ్రాడ్ ఇచ్చాను అనమాట. ఈ విధంగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి అంటే మనం ఏ విధంగా బ్లౌజ్ని కట్ చేయాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ లైనింగ్ వన్ మీటర్ తీసుకున్నాను, నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుంటున్నాను. ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా కట్ చేసాము అంటే క్రింది వైపున ఈ ఎర్రర్స్ అన్నీ ఇలా కట్ చేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ తక్కువ లేకుండా ఎన్ని వాషెస్ అయినా కూడా అస్సలు ష్రింక్ అనేది అవ్వదన్నమాట. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని మన మెథడ్లో మెజర్ చేయడం కోసం రెండు షోల్డర్స్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. shoulder ఏ మాత్రం బ్రాడ్గా ప్లేస్ చేయకూడదు. ఇలా ప్లేస్ చేసి లూజ్ని మెజర్ చేసుకున్నాము అంటే బ్లౌజ్ చాలా నీట్ ఫిట్టింగ్తో రెడీ అవుతుంది. ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెజర్ చేసుకుంటే నాకు చెస్ట్ లూజ్ ఇరవై రెండు ఇంచెస్ వచ్చింది. అంటే నాలుగో భాగం పదకొండు ఇంచెస్ అన్నమాట. అంటే చెస్ట్ లూజ్ నలభై నాలుగు ఇంచెస్, అంటే ఫార్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. నలభై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగం పదకొండు ఇంచెస్ కదా. ఇక్కడ చెస్ట్ లూజ్ పదకొండు ఇంచెస్. నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని మెజర్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పద్నాలుగు ఇంచెస్ ఉంది, కానీ బ్లౌజ్ పొడవు ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. అందువల్ల పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో ఇలా నీట్గా బ్యాక్ సైడ్కి అంటే రాంగ్ సైడ్కి మాత్రమే armhole లూజ్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు రైట్ సైడ్కి armhole లూజ్ చెక్ చేసుకున్నారు అంటే ఒక పావు ఇంచ్ అనేది తక్కువ వస్తుంది. ఇలా రాంగ్ సైడ్ చెక్ చేసుకుంటే మనకి ఖర్చుతో సహా వస్తుందన్నమాట. అందువల్ల రాంగ్ సైడ్ shoulder దగ్గర ఖర్చును వదిలేసి ఈ విధంగా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి.
ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. తొమ్మిదిన్నర ఇంచెస్ని మార్క్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు కొంచెం క్లియర్గా armhole లూజ్ని ఎలా చెక్ చేస్తున్నారో చూపించండి అని, అందువల్ల కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. పై వైపున shoulder దగ్గర ఖర్చును వదిలేసి ఈ విధంగా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. సైడ్ జాయింట్ వైపుకి మనం స్టిచ్ వేస్తాం కదా, అక్కడికి ఇలా మార్క్ చేసుకొని మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఒకేసారి ప్లేస్ చేయకుండా ఇలా నీట్గా అక్కడక్కడ ఇలా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకున్నాము అంటే నడుం లూజ్ కరెక్ట్గా వస్తుంది. నడుం లూజ్ని కొలత వేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు మాత్రమే చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నడుము లూజ్ ముప్పై ఏడు పావు ఇంచెస్ ఉంది. ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా లూజ్ ఇవ్వమన్నారు, అందువల్ల ముప్పై ఏడున్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. నాలుగో భాగాన్ని ఇలా నీట్గా టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి, లేదా క్యాల్కులేటర్ అయినా వేసుకోండి. ముప్పై ఏడున్నర ఇంచెస్లో నాలుగో భాగం తొమ్మిది మీద నాలుగు గీతలు వస్తుంది. నేనైతే తొమ్మిదిన్నర ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ కస్టమర్కి armhole లూజ్ నడుము లూజ్ సమానంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ ఒకేలా ఉండవు, ఒకరి బాడీ ఉన్నట్టు ఇంకొకరి బాడీ ఉండదన్నమాట. వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేసాము అంటే ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. ఒకవేళ అలా కట్ చేశారనుకోండి, ఈ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే అదే డిఫెక్ట్స్ మనం కట్ చేసే బ్లౌజ్కి కూడా వచ్చేస్తాయి అన్నమాట. అలా డిఫెక్ట్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచెస్ కదా, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదహారు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. కలర్ పైన మార్కర్ మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? నాకైతే క్లియర్గానే ఉంది. ఇంతకు మించి వేరే కలర్ మార్కర్ని ప్లేస్ చేస్తే కనిపించట్లేదు వీడియోలో, అందువల్ల గ్రే కలర్ తీసుకున్నాను. ఏమీ అనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ పదకొండు ఇంచెస్ కదా, ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ సైడ్ డాట్స్ని స్టిచ్ వేయడం కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే చెస్ట్ లూజ్కి సమానంగా నడుము లూజ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ సైడ్ జాయింట్ వైపుకి రెండు ఇంచెస్ ఖర్చు ఇచ్చాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ shoulder ని మార్క్ చేస్తాను.
ఫుల్ shoulder ని ఎలా మార్కింగ్ చేస్తాను అనేది చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ నలభై నాలుగు ఇంచెస్ కదా, అలాంటప్పుడు ఫుల్ shoulder ఆరు ఇంచెస్ తీసుకోవాలి. shoulder బ్రాడ్గా ఉంటే ఆరు ఇంచెస్ తీసుకోండి. shoulder సన్నగా ఉండి ఒకవేళ shoulder డ్రాప్ అవుతుంది, దిగుభుజాలు ప్రాబ్లం ఉంది, అలాంటి వాళ్ళకి ఐదున్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. దిగుభుజాలు ప్రాబ్లం ఏమీ లేదు, shoulder బాగుంది, కానీ ఎక్కువ shoulder ఇస్తే ఏమైనా shoulder జారిపోతుందేమో, అంత shoulder బ్రాడ్ లేదు కదా అన్నప్పుడు ఐదు ముప్పావు ఇంచెస్ వరకు shoulder తీసుకోవచ్చు. మామూలుగా అయితే చార్ట్ రూపంలో ఎలా అయితే ఎక్స్ప్లెయిన్ చేశానో సేమ్ అలా మార్క్ చేయొచ్చు. కానీ పెద్ద సైజ్ బ్లౌజెస్కి ఆరు ఇంచెస్ వరకు ఫుల్ shoulder తీసుకోవచ్చు. కానీ ఒకవేళ కస్టమర్ shoulder అనేది తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఐదున్నర ఇంచెసే ఇవ్వాలి. ఇలా క్లయింట్ బాడీ తీరుకు తగినట్టుగా ఫుల్ shoulder ని మార్చేయాలి. ఇక్కడ నేను ఫుల్ shoulder అయితే ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఖర్చుని నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని shoulder స్ట్రిప్ అనేది ఎక్కువ ఇవ్వమన్నారు కదా, అందువల్ల రెండు ముప్పావు ఇంచెస్ వరకు shoulder స్ట్రిప్ ఇచ్చాను. నెక్స్ట్ మెడ పీసు కోసం ఒక పావు ఇంచ్ ఇచ్చాను. నెక్ కోసం రెండు పావు ఇంచెస్ ఉంది. బ్యాక్ నెక్ డీప్ ఏమో బ్లౌజ్ పొడవు ఒక ఇంచ్ పొడవు పెంచాను కదా, మరీ ఎక్కువ డీప్ లేకుండా హాఫ్ ఇంచ్ మాత్రమే క్రిందికి ఇవ్వమన్నారు. అందువల్ల తొమ్మిదిన్నర ఇంచెస్కి బ్యాక్ నెక్ డీప్నైతే ప్లేస్ చేశాను. రెండు పావు ఇంచెస్కి నెక్ వెడల్పు వచ్చింది కదా, సేమ్ మార్కింగ్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ పొడవు పెంచమన్నప్పుడు నెక్ డీప్ కూడా పెంచాలా లేదా అలాగే ప్లేస్ చేయాలా అని కూడా క్లయింట్ని అడగాలి. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే క్రిందికి ప్లేస్ చేశాను. నెక్స్ట్ ఖర్చు కోసం పై వైపుకి ఇలా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి రెడీ అయింది. బ్యాక్ సైడ్ ఏమో బ్రాకెట్ నెక్ని డిజైన్ చేయడం కోసం పై వైపు నుంచి రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని క్రింది వైపు నుంచి కూడా రెండు ముప్పావు లేదా మూడు ఇంచెస్ వరకు మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ బ్రాడ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ బ్రాడ్ ఇస్తున్నాను. మీకు ఇక్కడ బ్రాడ్ ఎంత కావాలంటే అంత బ్రాడ్ ఇవ్వచ్చు, కానీ కస్టమర్ చాయిస్ అన్నమాట. వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా మాత్రమే మనం బ్రాడ్ అనేది ఇవ్వాలి. Sorry friends, back side bracket neck అన్నాను, కానీ ఇక్కడ నేను పాట్ నెక్ని డిజైన్ చేస్తున్నాను. పాట్ నెక్కే కానీ క్రింది వైపున ఇలా కర్వ్ షేప్ వస్తుంది, కార్నర్స్లో ఏమో స్క్వేర్ షేప్లో వస్తుందన్నమాట. అంటే క్రింది వైపున ఇలా బ్రాడ్ వస్తుంది. ఈ విధంగా నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇది లుక్ వైజ్ ఏమో పాట్ నెక్ షేప్ ఉంటుంది, కానీ పాట్ నెక్ కాదు, క్రింది వైపున కొంచెం బ్రాడ్ వస్తుంది. ఈ విధంగా నెక్ని అయితే డిజైన్ చేశాను. నెక్స్ట్ మనకి ఇక్కడ armhole లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి ఐదున్నర లేదా ఆరు ఇంచెస్ వరకు armhole డౌన్ని మార్క్ చేసుకోవచ్చు. మనకి తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి నేను armhole డౌన్ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుని చెక్ చేస్తున్నాను. ఇటువైపు ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్, armhole డౌన్ ఏమో ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. కార్నర్లో కరెక్ట్గా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసి మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్కి టచ్ అయ్యేలా armhole కర్వ్ని ఇలా డ్రా చేసుకోండి. బిగినర్స్కి ఇలా కర్వ్ షేప్ని కరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఈ మెథడ్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పై వైపున ఖర్చుని వదిలేసి armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మనం పై వైపుకి అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే పది ఇంచెస్ వచ్చింది. armhole లూజ్ పది ఇంచెస్ వచ్చింది అంటే చంక దగ్గర లూజ్ అయిపోతుంది కాబట్టి పై వైపుకి ఇలా ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేశాను. సేమ్ ప్రొసీజర్ కార్నర్లో మళ్ళీ ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ టచ్ అయ్యేలా armhole కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా ప్లేస్ చేసి పై వైపున ఖర్చుని వదిలేసి మళ్ళీ armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి armhole లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే మళ్ళీ పై వైపుకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, నాకు కరెక్ట్గా మ్యాచ్ అయింది. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. shoulder అయితే అస్సలు డ్రాప్ అవ్వదు, ఎందుకంటే shoulder స్ట్రాప్ అనేది మనం చాలా పెద్దదిగా ఇచ్చాము, నెక్ వెడల్పు తగ్గించాం కాబట్టి చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకుని బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి ఇలా డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ హైట్ మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు డాట్ హైట్ని మార్క్ చేసుకొని రెండు వైపులా ఇలా ఒక పావు ఇంచుకి ఇలా డాట్ని మార్క్ చేసుకున్న తర్వాత నడుం దగ్గర బ్లౌజ్ మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉండాలి అంటే ఒక ముప్పావు ఇంచుకి ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల నడుం దగ్గర ఇలా క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇక్కడ నెక్ బ్రాడ్ అనేది నేను పై వైపున హాఫ్ ఇంచు మాత్రమే ఇచ్చాను. క్రింది వైపున గమనించారా, ఒక ఇంచు వరకు బ్రాడ్ ఇచ్చాను. ఇంతకంటే మీకు ఇంకా బ్రాడ్ కావాలన్నా బ్రాడ్ ఇవ్వండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మనం shoulder కరెక్ట్గా ఇచ్చాం కాబట్టి అస్సలు shoulder అనేది డ్రాప్ అవ్వదు.
అలాగే armhole డౌన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఉండాలి అంటే armhole డౌన్ కానీ అలాగే ఫుల్ shoulder ని మార్కింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు కరెక్ట్గా మార్క్ చేశారనుకోండి, shoulder అస్సలు డ్రాప్ అవ్వదు, చంక దగ్గర అస్సలు ముడతలు అనేది రావన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి సైడ్ జాయింట్కి కరెక్ట్గా ఈ టక్స్ దగ్గర స్టిచ్ అనేది కరెక్ట్గా రావాలి. ఫస్ట్ మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేశాక సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ తర్వాత హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం వలన ఒకవేళ జాయింట్స్ అనేది బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి రాకూడదు. ఫ్రంట్ పార్ట్కి జాయింట్స్ వచ్చినా ఇబ్బంది లేదు, కానీ బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి జాయింట్ రాకూడదు. ఒకవేళ హ్యాండ్స్కి జాయింట్ వేసుకున్నా కూడా ఖర్చులోకి వెళ్ళేలా డిజైన్ చేసుకోవాలి. క్లాత్ని నాలుగు పొరల మీద ప్లేస్ చేశారనుకోండి, నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఇలా రెండు వైపులా ఈ విధంగా ప్లేస్ చేస్తే లైనింగే కదా, రెండు సైడ్స్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. క్లాత్ని ఇలా నీట్గా ప్లేస్ చేసుకుని క్రింది వైపున ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు తొమ్మిదిన్నర ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం పై వైపున కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేస్తున్నాను. టోటల్గా పది ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేశాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్ వరకు ఇవ్వాలి. అప్పుడే చంక దగ్గర టైట్గా పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్ వరకు ఇచ్చాము అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. shoulder దగ్గర కరెక్ట్గా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి armhole డౌన్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, పావు ఇంచు తగ్గించేసి తొమ్మిది పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా. హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇలా నీట్గా షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేశారు అంటే shoulder కి సరిపడా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. ఒక్క ముడత అనేది రాకుండా చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా షేప్ అయితే రావాలి. ఇలా డైరెక్ట్గా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ అలాగే హ్యాండ్ లూజ్ పాయింట్ని చూసారా, ఈ రెండు పాయింట్స్ కరెక్ట్గా టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్ని మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్ కూడా ఇలా నీట్గా కలుపుకోవాలి. armhole లూజ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోత్ అనేది చాలా ఇంపార్టెంట్. లోతుని వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం కరెక్ట్గా మార్క్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా హ్యాండ్ అయితే రెడీ అవుతుంది.
బస్ట్ హెవీగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజ్ అయినప్పుడు ఖచ్చితంగా మనం లోత్ అనేది ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు లోతుని కట్ చేయాలి. ఇలా నీట్గా హ్యాండ్స్ పార్ట్ని డ్రా చేసుకున్న విధంగా కట్ చేసాం కదా. ఇలా టక్స్ ఇచ్చామంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్ని ఓపెన్ చేసుకొని ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ని చూసారా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు పాయింట్స్ టచ్ అయ్యేలా మిడిల్లోకి టేప్ని ఇలా ఫోల్డ్ చేసి, ఇక్కడ మనం కట్ చేస్తున్నది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉండి బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి వన్ ఇంచు వరకు లోతుని మార్క్ చేయాలి. నేనైతే ముప్పావు ఇంచుకి లోతుని డ్రా చేశాను. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా లోతుని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కర్వ్డ్ స్కేల్ని నీట్గా షేప్ వచ్చేలా ఇలా ప్లేస్ చేసి కరెక్ట్గా మిడిల్లో ముప్పావు ఇంచుకి రెండు వైపులా ఇలా సన్నగా వచ్చేలా లోతుని మార్క్ చేసుకోవాలి. లోతుని కట్ చేశాక గమనించారా, మిడిల్లో కరెక్ట్గా ముప్పావు ఇంచు రావాలి, పై వైపున క్రింది వైపున ఇలా సన్నగా షేప్ అనేది రావాలి. ఈ విధంగా మీరు లోతుని కట్ చేశారు అంటే చాలా నీట్ ఫిట్టింగ్తో హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ క్రాస్ కట్ కదా, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఈ లైనింగ్ క్లాత్ మీద వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ లోతు కూడా ముప్పావు ఇంచ్ లేదా ఒక ఇంచు వరకు లోతుని మార్క్ చేయాలి. ఎందుకంటే బస్ట్ హెవీగా ఉంటుంది, నెక్స్ట్ బాగా బొద్దుగా ఉంటారు, అందువల్ల ముప్పావు ఇంచు కానీ ఒక ఇంచుకి కానీ ఈ ఫ్రంట్ సైడ్ లోతు అనేది ఇవ్వాలన్నమాట. ఇలా లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఈ బ్లౌజ్ని ఇలా front side hooks belt side ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇలా నీట్గా ప్లేస్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి కరెక్ట్గా మనం నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ ఏడు ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేశాను. Next front part neck deep ఏడు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేశాక కరెక్ట్గా ఏడు ఇంచెస్కి నెక్ అయితే రెడీ అవుతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత front side star neck shape రావాలి కదా, అందువల్ల ఇక్కడ స్టార్ నెక్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. ఇక్కడ స్టార్ నెక్ని డ్రా చేయడం కోసం ఈ ఫ్రంట్ సైడ్ ఇంకొక క్లాత్ వస్తుంది కాబట్టి ఓవర్లాప్ అవుతుంది కాబట్టి కొంచెం బ్రాడ్ ఇస్తున్నాను, ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇస్తున్నాను. మామూలు నెక్కుకైతే ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు, అంటే ఈ కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా డిజైన్ చేయాలి కాబట్టి ఫ్రంట్ సైడ్ తను ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు. కానీ ఈ ఫ్రంట్ సైడ్ overlapdesign వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇచ్చాను. ఈ విధంగా స్టార్ నెక్ని అయితే డిజైన్ చేశాను. చూసారా, ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ డీప్కి తగినట్టుగా మనం overlapdesign అయితే ఇవ్వాలి. ఒకవేళ డీప్ సపోజ్ ఐదు ఇంచెస్ ఆరు ఇంచెస్ ఉందంటే ఈ overlapdesign కూడా పైకి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఫ్రంట్ నెక్ ఏడు ఇంచెస్ వరకు ఉంది కాబట్టి overlapdesign కూడా క్రిందికి ఇస్తాం, లేదంటే చంక దగ్గర కట్ అయినట్టుగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ నెక్ డీప్కి తగినట్టుగా మనం overlapdesign అనేది ఇవ్వాలి. చూసారా, ఇక్కడ బ్రాడ్ కూడా కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా డిజైన్ చేయాలి. ఏమో ఎక్కువ బ్రాడ్ ఇష్టపడరు, కానీ ఇలా ఓవర్లాప్ వస్తుంది కాబట్టి ఈ బ్రాడ్ అనేది కవర్ అయిపోతుంది కాబట్టి నేను బ్రాడ్ ఇస్తున్నాను. Next hooks belt and kaja belt పొడవు కోసం ఇలా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ బ్లౌజ్ పొడవు మనం ఒక ఇంచు పెంచాము. ఇలా ఒక ఇంచు పెంచినప్పుడు ఒక ఇంచు ఖర్చు అనేది ఫ్రంట్ పార్ట్లోకి వెళ్తుందా షేప్ బెల్ట్లోకి వెళ్తుందా అనేది కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో సేమ్ మార్కింగ్ అయితే మార్క్ చేశాను. మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా పద్నాలుగు ఇంచెస్ ఉంది. చూసారా, క్రింది వైపున ఖర్చుతో సహా. కానీ ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉండడం వలన ఒక హాఫ్ ఇంచ్ పొడవు అనేది ఫ్రంట్ పార్ట్లోకి ఇవ్వమన్నారు. బ్యాక్ పార్ట్ పొడవుని పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని పెంచేటప్పుడు ఖచ్చితంగా కస్టమర్ని అడగాలి, మీకు ఫ్రంట్ పార్ట్లోకి కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుందా, ఏదైనా టైట్ అవుతుందా, లూజ్ అవుతుందా అని అడిగి మాత్రమే ఫ్రంట్ పార్ట్ పొడవుని పెంచాలి. నేనైతే క్లయింట్ని అడిగాను, కొంచెం ఫ్రంట్ పార్ట్ పొడవు ఇవ్వమన్నారు. చెస్ట్ దగ్గర కొంచెం టైట్ అవుతుంది, షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వస్తుంది అని చెప్పారు. అందువల్ల హాఫ్ ఇంచ్ మాత్రమే ఇస్తున్నాను. ఈ వైపున ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే పద్నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా పొడవుని కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ మరి చెస్ట్ మీదికి రాకుండా, అలానే ఫ్రంట్ పార్ట్ లూజ్ రాకుండా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేశాను. అర్థమైంది కదా friends. Next hooks belt and kaja belt పొడవుని కూడా చెక్ చేసుకొని మిడిల్లో షేప్ బెల్ట్ కోసం అలాగే మిడిల్లో డాట్ కోసం ఎక్స్ట్రా ఖర్చు కూడా ఇవ్వాలి. చూసారా, ఇక్కడ front part hooks belt and kaja belt కోసం నాలుగు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా క్రింది వైపున ఈ పద్నాలుగున్నర ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ మార్కింగ్కి టచ్ అయ్యేలా ఇలా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ ఫ్రంట్ సైడ్ నుంచి కరెక్ట్గా నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
Front part first dot height వచ్చేసి మూడు లేదా మూడు పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. బస్ట్ హెవీగా ఉంది కదా, అందువల్ల మూడు పావు లేదా మూడున్నర ఇంచెస్ వరకు కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా డాట్ హైట్ పెంచడం వల్ల చెస్ట్ క్రిందికి జారకుండా నిలబడి ఉంటుందన్నమాట షేప్ అనేది. నెక్స్ట్ చెస్ట్ హెవీగా ఉంటుంది కాబట్టి రెండు వైపులా ఒకటిన్నర ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మూడు ఇంచెస్ వచ్చింది కదా, మూడు ఇంచెస్ మిడిల్లో వదిలేసి మనకి నడుము లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట. సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు రెండు ఇంచెస్ కావాలి కదా, పై వైపున ఖర్చు లైన్ ఉంది చూసారా, అక్కడి నుంచి క్రింది వైపున ఈ రెండు ఇంచెస్కి ఇలా క్రాస్గా మనం సైడ్ జాయింట్ వైపు ఖర్చునైతే ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి మధ్యలో గ్యాప్ రాకుండా, అంటే ఫ్రంట్ పార్ట్ మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ని స్టిచ్ చేయడానికి పావించి ఖర్చును తీసుకుంటాం కదా మనం స్టిచ్ చేసేటప్పుడు, ఈ పావించి ఖర్చు అనేది ఈ ఫ్రంట్ సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసాము అంటే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. మీరు గమనించారో లేదో, నేను మార్క్ చేశాక షేప్ బెల్ట్ ఈ ఫ్రంట్ సైడ్ మిడిల్లో డాట్ దగ్గర అలాగే నడుం లూజ్ దగ్గర ఎంత గ్యాప్ ఉందో నేను మెజర్ చేసుకున్నాను టేప్తో. ఈ వచ్చిన మెజర్మెంట్కి మనం స్టిచ్చింగ్లో పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్ అయితే నేను స్టిచ్చింగ్లో తీసుకుంటాను. అదే ఖర్చుని కలుపుకొని మనం షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ని ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ అనేది నేను హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువే ఇచ్చాను, ఎందుకంటే shoulder దగ్గర overlapdesign వస్తుంది కాబట్టి ఇలా బ్రాడ్ అయితే ఇస్తున్నాను. ఇలా బ్రాడ్ ఇవ్వడం వలన ఇంకొక పీస్ని యాడ్ చేస్తామన్నమాట. శారీలో తీసుకున్న ఆరెంజ్ కలర్ క్లాత్ అయితే చాలా బాగుండేది, కానీ ఈ క్లయింట్ వద్దన్నారు. ఈ క్లాత్తోనే తీసుకొని పైపింగ్ మాత్రమే శారీలో క్లాత్తో ఇవ్వమన్నారు. అందువల్ల తనకు నచ్చినట్టుగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసాము అంటే స్టిచ్చింగ్లో మనకి ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ తగినట్టుగా ఇలా క్లాత్ని ఇచ్చాము అంటే చెస్ట్ అనేది క్రిందికి జారకుండా, టైట్గా పట్టినట్టు లేకుండా, షేప్ బెల్ట్ చెస్ట్ మీదికి వెళ్లకుండా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని డిజైన్ చేయడం కోసం షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచెస్ తీసుకున్నాను. మిడిల్లోకి ఇంకొక మార్కింగ్ కూడా వేసుకుంటున్నాను. మనకి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ ఆటోమేటిక్గా చిన్నదిగా వస్తుంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా క్లాత్ ఇవ్వాలి కాబట్టి చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ రావాలి. అందువల్ల షేప్ బెల్ట్ కాస్త చిన్నదిగా వస్తుంది.
ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్కి ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. మిడిల్లో వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ తీసుకున్నాను. అలాగే చివరిలో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ కూడా ఒక ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకున్నాను. మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఈ విధంగా షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉంటుంది కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచుకి మాత్రమే ఇలా మార్క్ చేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ షేప్ వస్తుంది చూసారా, ఇలా షేప్ రావడం వల్ల పొట్ట మీదికి షేప్ బెల్ట్ రాకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చూసారా, ఇలా మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ కట్ చేశాను కదా, షేప్ బెల్ట్ మరీ చిన్నదిగా లేకుండా పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా షేప్ క్రింది వైపున తీశాను కాబట్టి షేప్ బెల్ట్కి కరెక్ట్గా ఖర్చు వచ్చేలా పై వైపుకి హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. షేప్ బెల్ట్ మరి చెస్ట్ మీదికి వెళ్లకుండా, అలానే ఫ్రంట్ పార్ట్లో టైట్ కాకుండా ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ ఫ్రంట్ సైడ్ మనం టక్స్ ఇచ్చాము అంటే ఈ టక్స్ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతాయి. అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుందన్నమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లోత్స్ అంతా కట్ చేసుకున్నాం కదా, ఈ క్లోత్స్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. శారీలో తీసుకున్న ఈ ఆరెంజ్ కలర్ క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. అంటే మనం పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఈ క్లాత్ని అయితే పక్కన ప్లేస్ చేసుకుందాము. డబల్ ఫోల్డింగ్ మీద ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేసుకొని క్రింది వైపున ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బార్డర్ ఉంది చూసారా, ఈ బార్డర్ కరెక్ట్గా వచ్చేలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నాను చూసారా. క్రింది వైపున హ్యాండ్స్ పార్ట్ కూడా నాకు జాయింట్ రాలేదు, పన్నా పెద్దదిగా ఉందన్నమాట ఒరిజినల్ క్లాత్ అనేది. లైనింగ్ క్లాత్కు మాత్రం హ్యాండ్స్కి జాయింట్ వస్తుంది. బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ క్రింది వైపున షేప్ బెల్ట్ కూడా క్లాత్ కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి క్రాస్ అనేది ఖచ్చితంగా రావాలి. ఫ్రంట్ పార్ట్ బాగా క్రాస్ ఉంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి.
ఇలా ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మిగిలిన క్లాత్లోనే మనం ఓవర్లాప్ డిజైన్ని డిజైన్ చేసుకోవాలి కాబట్టి క్లాత్ని సేవ్ చేసుకుంటూ కేర్ఫుల్గా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ ఓవర్లాప్ డిజైన్ అంటే నేను పిక్స్ని షేర్ చేశాను కదా, సేమ్ అలా ఫ్రంట్ సైడ్ డిజైన్ వచ్చేలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో కానీ ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్స్కి ఓవర్లాప్ డిజైన్ దగ్గర పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.